గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం, ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణస్వామి కమ్మకొట్టాలలో రైతన్న మీకోసం వారోత్సవాలు కార్యక్రమంలోని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో ఇంటింటికి తిరిగి అన్నదాత సుఖీభవ పథకం కింద రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు రైతన్నల ఖాతాలో జమ చేయడం జరిగిందని తెలిపారు. రైతులకు ఆదుకోవడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ అనే పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వటం జరిగిందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రెండో విడత రైతన్నల ఖాతాలో జమ చేయడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు.
ఇంట్లో ఇంట్లో వాళ్ళందరికీ. కొంతమందికి రాలేదంటే ఎట్లా? మనకేం తెలియదు కాదు, అవి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేదానికి ఓకే ఉంది. సంవత్సరానికి ఇరవై వేలు వేయాల. ఫస్ట్ సారి ఏడు వేల రూపాయలు వచ్చింది. వచ్చిందా మీ అక్కి? మీకు వచ్చిందా ఏడు వేలు? పడినా నీకు పెద్దయినా? నీకు పొలం లేదు, నీకు లేదా? నీకు పెద్దయినా ఏడు వేలు వచ్చిందా? నీకు వచ్చిందా ఏడు వేలు? పోయినసారి ఏడు వేలు వచ్చింది, పద్నాలుగు వేలు వచ్చింది. ఇంకా మీకు బాకీ ఆరు వేల రూపాయలు.